Polavaram Project అభివృద్ధిపై కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. టూరిజం హబ్ గా పోలవరం ప్రాజెక్టును తీర్చిదిద్దనున్నట్లు మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. ఈ నెల ఏడున పోలవరం ప్రాజెక్టు సందర్శనకు సీఎం చంద్రబాబు వెళ్లనున్నారు. ఈ సందర్భంగా పోలవరం పనుల పురోగతిపై అధికారులతో మంత్రి నిమ్మల సమీక్షించారు. శంకరగుప్తం డ్రైన్ సమస్యను రైతులు తన దృష్టికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తెచ్చిన వెంటనే పరిష్కరించామని ఆయన వెల్లడించారు. లైడార్ సర్వే చేపట్టి శంకరగుప్తం ఉప్పునీటి సమస్యను శాశ్వతంగా పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చారు. పోలవరం ప్రాజెక్టును టూరిజం హబ్గా మార్చేందుకు వీలుగా లైడార్ సర్వేను చేపడతామన్నారు. పోలవరం ప్రాజెక్టు కుడి, ఎడమ వైపున ఉన్న ప్రధాన కట్టడాలను కలుపుతూ ఐదు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలతో లింక్ రోడ్డు పనులు చేపడతామని ఆయన స్పష్టం చేశారు.